Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభి వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ యొక్క రోజు వాక్యము ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్య భాగములో, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. భాగ్యం ఎంత గొప్పది, భాగ్యవంతులు అంటే ఇంకొక మాట చెప్పాలంటే ధన్యులు. బైబిల్ గ్రంథములో అనేక మంది ధన్యకరమైనటువంటి జీవితాలు రాయబడ్డాయి. ఏమండి, బైబిల్ గ్రంథము కూడా అనేకులను ధన్యులుగా మార్చగలిగినటువంటి అనేకమైన మార్గదర్శకాలు రాయబడ్డాయి. అన్ని రంగాలలో ఆశీర్వదించబడడానికి చాలా చక్కటి బోధనా విధానం ఇందులో ఉంది. ఏమండి, కీర్తన గ్రంథం నూట నలభై నాలుగు అధ్యాయం పదిహేనవ వచనములో, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు ధన్యులు అని రాయబడింది. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఇది చాలామంది తెలియక యెహోవా అంటే ఉన్నవాడు, అనువాడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి ఎవరైతే హృదయంలో చేర్చుకొని ఆ దేవుణ్ణి కొరకు జీవిస్తూ ఉంటారో వారి జీవితాలను దేవుడు భాగ్యవంతులుగా, ధన్యులుగా మారుస్తాడని ఇక్క లేఖనం తెలియజేస్తూ ఉంది. ఈ దైవ భయము లేక, దైవ జ్ఞానము లేక, దేవుణ్ణి అంగీకరించే మనసు లేక చాలామంది వారి జీవితాలను దేవుని సంరక్షణ లేక ప్రమాదాలకు, నష్టాలకు, వారు కష్టాలకు, కన్నీళ్లకు, పాపాలకు లోబర్చుకొని భూమి మీద చాలామంది వారి జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు. ఎవరైతే దేవుణ్ణి కలిగి జీవిస్తారో వారి ఎడల దేవుడు మరి తండ్రిలాగా వ్యవహరిస్తాడట. తండ్రిలాగా నూట మూడవ కీర్తన పదమూడవ వచనంలో, తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనములో ఆయన తల్లి వలె ఆదరించును అని వ్రాయబడింది. కాబట్టి ఈ లోకములో ఉన్న అనేక మంది ఆ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి గ్రహించలేక, తెలుసుకోలేక వారు వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని బాగు చేసుకోలేకపోతున్నారు, వారి చెడుని విడిచిపెట్టలేకపోతున్నారు.
అందుకే ఆ చెడులో ఉన్న మనుషులకు కొరకు కూడా దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఏమండి, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో స్పష్టంగా రాయబడింది. మనం పాపులమై ఉండగా ఆయన మనల్ని ప్రేమించి మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చి మన పాప భారాన్ని ఆయన మోసి మన పాపములను తీసివేసి మనలను రక్షించి మనలను ధన్యులుగా చేయడానికి, శాంతి సమాధానాలతో నింపడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నూట నలభై ఆరో కీర్తన ఐదో వచనంలో కూడా ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఎవరైతే దేవుని వైపు ఎదురు చూస్తారో, దేవుడు కార్యం చేయాలని ఆశిస్తారో, దేవుని మీదనే ఆధారపడి జీవిస్తారో వారిని దేవుడు ధన్యులుగా, భాగ్యవంతులుగా అన్ని కోణాల్లో, అన్ని రంగాల్లో వారికి క్షేమము, నెమ్మది, సమాధానం ఇచ్చి, మరి అన్నిటికంటే ముఖ్యంగా పాపాలు క్షమించి, పాప క్షమాపణిచ్చి వారికి శాంతిని, సమాధానమును వరముగా, దీవెనగా, ఆశీర్వాదముగా ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు ఒక చిన్న మనవి. ఇంకా ఏమండి, చెడు అలవాట్లకు, పాపమునకు బానిసలై ఎంతోమంది వారి పాపాల ద్వారా పీడించబడుతున్నవారు, వారి చెడు ద్వారా పీడించబడుతున్నవారు, నెమ్మది లేకుంటున్నవారు, వారు విడిచిపెడదామనుకున్నా విడిచిపెట్టకుండా ఉండి పట్టుకునే పాపాలలో కూడా చిక్కుకుపోయి ఎంతోమంది బాధపడుతున్నారు. ఇదిగో నిన్ను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. నీకు ఒక ధన్యకరమైన జీవితం, పాప క్షమాపణ పొందిన ప్రశాంతకరమైనటువంటి జీవితం, క్షేమముతో కూడిన జీవితం, నెమ్మదితో కూడిన జీవితం. ఈ భూమి మీద మరి ఆత్మలో నెమ్మది, సమాధానం ఇస్తారు. చనిపోయినప్పుడు యుగ యుగాలు దేవదేవునితో ఆ మోక్షంలో, పరలోకంలో ఉండే భాగ్యం దేవుడిస్తాడు. అది ఎంతో గొప్ప భాగ్యం. ఈ భూమి మీద కార్లు, బంగ్లాలు, ఏమండి, ఈ భూమి మీద అటువంటి ఆస్తిపాస్తులు, అధికారాలు, ఇవన్నీ కూడా మనిషి మరణంతో అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. కానీ పాప క్షమాపణ పొందిన మానవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించి చనిపోయిన మానవుడు, పాప క్షమాపణ పొందిన మానవుడు తన ఆత్మ యుగ యుగాలు ద దేవుని లోకములో, దైవరాజ్యములో ఉంటుందని లేఖనం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి అటువంటి ధన్యకరమైన జీవితం కొరకు ప్రభు దగ్గరకు రావాలి. భూమి మీద క్షేమము, యుగ యుగాలు పరలోకములో నెమ్మది. అటువంటి ధన్యత మనందరికీ అనుగ్రహించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, ఎంతమంది తెలియక పాపాలకు బానిసలై త్రాగుబోతనానికి, దొంగతనానికి, పేకాటకు, రకరకాల వ్యసనాలకు, డ్రగ్స్కు, నాయన రకరకాల దోపిడీలకు, మోసాలకు అలవాటు పడి నాయన మా తండ్రి ఆ పాపాల చేత పట్టబడి, నడిపించబడి, ఆ పాపాలకు బానిసలై నాయన పీడించబడి, ఆ పాపాల చేత మోసగించబడి, ఆ పాపాల్లో మునిగి తేలుతూ కష్టాలు కన్నీళ్ళ పాలై, అయ్యో ఇది చెడు, దీన్ని విడిచిపెట్టాలి అని అనుకోని దాన్ని విడిచిపెట్టలేకపోతున్న వారు ఎందరో ఉన్నారు. కనికరించు నాయన, పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన దేవ, ఎవరైతే ఇదిగో నేను చెడులో ఉన్నాను, ఈ మోసంలో పాపంలో ఉన్నాను, నన్ను నేను ఈ చెడు నుంచి రక్షించుకోలేకపోతున్నాను, నన్ను రక్షించు దేవా అని నీ వైపు ఎదురు చూస్తున్నారు తండ్రి, వారి ఘోర పాపముల నుండి విడిపించి రక్షించి వారికి ప్రశాంతకరమైన జీవితాన్ని భూమి మీద మరణించిన తర్వాత వారి ఆత్మకు యుగయుగాలు నెమ్మది మీరు దయచేయమని నాయన మీకే మహిమ చెల్లిస్తున్నాను. అటువంటి కార్యం చేయండి. అదే రీతిగా ఎవరి కుటుంబాల్లో నా తరి వ్యాధులు, బాధలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కన్నీళ్లు, వేదనలు, శోధనలు ఏలుబడి చేస్తున్నాయో వాటన్నిటిని దూరపరిచి వారి క్షేమం, నెమ్మది, సమాధానం దయచి దేవా మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, amen. Thank you. God bless అండి. దేవుడు మనందరిని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే రేపు కలుసుకుందాం. మీ ప్రార్థన అవసరతలుంటే తప్పక కామెంట్ బాక్స్లో రాయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. God bless you.